నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీ రామారావు గారు ఒకేసారి రెండు సినిమాల షూటింగ్ ప్రారంభించనున్నారు. ఆ సినిమాలు ఏంటి, ఆ సినిమాలు రెండు ప్రారంభించవలసిన అవసరం ఏంటి, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ ఎన్టీఆర్ గారు డ్రాగన్ సినిమా ఒక పక్క షూటింగ్ జరుగుతూనే ఉండగా జనవరిలో కానీ డిసెంబర్లో కానీ దేవర టూ మన త్రివిక్రమ గారితో సినిమా కూడా స్టార్ట్ చేయనున్నారనేది ఒక సమాచారం. అది ఎందుకంటే ఆల్రెడీ దేవర స్క్రిప్ట్ రెడీ అయిపోయింది, తర్వాత త్రివిక్రమ గారు కూడా రెడీ చేసుకున్నారు. ఎన్టీ రామారావు గారు ఇలా అనుకున్నారంట, డ్రాగన్ అయిపోయింది అనుకోండి, రెండు సినిమాలను ఒకేసారి చేస్తూ వచ్చే ప్రాబ్లం ఏంటి? పాత రోజుల్లో కూడా మన సీనియర్ నటులు చిరంజీవి గారు కానీ, బాలకృష్ణ గారు కానీ, ఎన్టీఆర్ నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ గారు కూడా ఒకే సంవత్సరంలో పన్నెండు పద్నాలుగు సినిమాలు కూడా రిలీజ్ చేశారు. వాళ్ళకి సాధ్యమైంది, మనకెందుకు సాధ్యం కాదు? అందుకని ఇలా ఎన్టీ రామారావు గారు అన్నారంట, త్రివిక్రమ గారిని మన కొరటాల శివ గారిని పర్ఫెక్ట్ స్క్రిప్ట్తో రండి, ఏ డౌట్ లేకుండా ఒకేసారి రెండు సినిమాలు చేద్దాం ఉండే అని వాళ్ళకి హింట్ ఇచ్చారంట. ఆల్రెడీ కొరటాల శివ గారు స్క్రిప్ట్ని ఫుల్గా చేసుకుని వచ్చేసారు, ఇంకా దాంతో ప్రాబ్లం లేదు. త్రివిక్రమ గారు కూడా ఆల్రెడీ స్క్రిప్ట్ని ఫుల్గా తయారు చేసుకున్నారు. ఆయన కొంచెం మైలత మైథాలజీలో కొంచెం అందవేశన చెయ్యి, అందుకని ఆ స్క్రిప్ట్ కూడా రెడీ అయిపోయిందంట. యాక్టర్లను కూడా సెలెక్ట్ చేసుకున్నారంట. సరే, ఏమైనప్పటికీ ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు కూడా ఆ మాత్రం నటులే. రెండు సినిమాలు అంటే మూడు సినిమాలు కూడా ఒకే సంవత్సరం రిలీజ్ చేయగలిగిన సత్తా ఉన్న నటులు ఆయన. అందుకని ఆయన కూడా సిగ్నల్ ఇచ్చారంట. అందుకని రెండు సినిమాలు ఒకేసారి జనవరి నుంచి డిసెంబర్ నుంచి మన దేవర టూ, మన త్రివిక్రమ గారి సినిమా ఇవి కూడా షూటింగ్కి వెళ్ళనున్నాయంట. ఇది నిజంగా అదే జరిగితే తెలుగు ఇండస్ట్రీకి ఒక అద్భుతం జరిగిద్ది. ఎందుకంటే అందరికీ పని దొరికిద్ది, సినిమా ఇండస్ట్రీ కళకళలాడిద్ది. సరే, ఇది ఎంతవరకు నిజమైతే ఏమో మనకు తెలియదు, కానీ వెయిట్ చేయాలి. ఇది మాత్రం మంచి ఆలోచన, మంచి పరిణామం. నమస్తే ఫ్రెండ్స్.